ఇక ధన్ఖడ్ గుడ్ బాయ్, ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా, అనారోగ్య కారణాలతో వైదొలుగుతున్నట్టు ప్రకటన. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నిన్ననే వర్షాకాలం పార్లమెంట్ సమావేశాలు మొదలైనవి. ఈ వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు మొదలైన మొదటి రోజే ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామాపై సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉన్నది. అసలు ధన్ఖడ్ ఎందుకు రాజీనామా చేసిండ్రు, రాజీనామా చేయాల్సిన అవసరం ఏమున్నది అని అంటే ఆయన అనారోగ్యం కారణాల వల్ల రాజీనామా చేసిండ్రు అని చెప్పేసి ముచ్చట్లయితే చెప్పిండ్రట. కాకపోతే పదవికి ఇంకా 2 సంవత్సరాల కాలం ఉన్నది. ఈ 2 సంవత్సరాల కాలం ఉండగానే రాజీనామా ఎందుకు చేసిర్రనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. మరి గతంలో కూడా రైతు సమస్యల మీద పలుమార్లు కేంద్రం మీద విమర్శలు చేసిండ్రు ఈ ధన్ఖడ్, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు. మొత్తం మీద రైతు సమస్యల మీద పలుమార్లు కేంద్రం మీద విమర్శలు చేసిండ్రు. బీజేపీలో అనూహ్య సంచలనం చోటు చేసుకున్నది. ఉపరాష్ట్రపతి jagdeep dhankhar సోమవారం తన పదవికి రాజీనామా చేసిండ్రు. అనారోగ్య కారణాల రీత్యా పదవి నుంచి వైదొలుగుతున్నట్లు ఆయన ప్రకటించిండ్రు. 2022 జూలై నుంచి ఉపరాష్ట్రపతి పదవిలో కొనసాగుతున్న 74 సంవత్సరాల ధన్ఖడ్ ప్రస్తుత పార్లమెంటు వర్షాకాల సమావేశాలు తొలి రోజైన సోమవారం రాజ్యసభ చైర్మన్ గా బాధ్యతలు నిర్వహించిన అనంతరం తన రాజీనామాను ప్రకటించిరు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, వర్షాకాల సమావేశాలు తొలి రోజైన సోమవారం రాజ్యసభ చైర్మన్ గా బాధ్యతలు నిర్వహించిన అనంతరం తన రాజీనామాను ప్రకటించిర్రు. ఉపరాష్ట్రపతి jagdeep dhankhar తన పదవికి రాజీనామా చేసిండ్రు. ఈ మేరకు రాజీనామా లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపించిండ్రు. ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వడం, వైద్యుల సలహాను పాటించడం కోసమే తాను ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నానని ధన్ఖడ్ తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. రాజ్యాంగంలోని 67A అధికరణ కింద ఇది తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపిండ్రు. ఈ మేరకు ఉపరాష్ట్రపతి కార్యాలయం ఈ లేఖను విడుదల చేసింది. తన బాధ్యతలను నిర్వర్తించడంలో పూర్తి సహకారాన్ని అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు, ప్రధాని నరేంద్ర మోదీకి, కేంద్ర మంత్రులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాగా మరో 2 ఏళ్లు పదవీ కాలం ఉండగానే ధన్ఖడ్ రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. 2022లో ఎన్డీఏ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నామినేట్ కావడంతో ఆయన బెంగాల్ గవర్నర్ పదవికి రాజీనామా చేసిండ్రు. విపక్ష అభ్యర్థి మార్గరెట్ అల్వాపై విజయం సాధించి ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యిండ్రు. 710 ఓట్లకు గాను 528 ఓట్లు గెలుచుకొని 1997 తర్వాత అత్యధిక ఓట్లతో ఉపరాష్ట్రపతిగా విజయం సాధించిన వ్యక్తిగా రికార్డు సృష్టించిండ్రు. ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన మూడో వ్యక్తి ధన్ఖడ్. అంతకుముందు 1969లో రాష్ట్రపతి పదవికి పోటీ చేసేందుకు వివి గిరి 1987లో రాష్ట్రపతిగా ఎన్నికైనని చెప్పేసి మిగతా వివరాలు 6వ పేజీలో ఉన్నాయి. మొత్తం మీద ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, జగపతి ధన్ఖడ్ రాజీనామా, jagdeep dhankhar రాజీనామా చేసిండ్రు. ఆ రాజీనామాను ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అందజేసిండ్రు. మొత్తం మీద ఉపరాష్ట్రపతి కార్యాలయం నుంచి ఈ లేఖ విడుదలైంది. అనారోగ్యం కారణాల చేతనే నేను నా పదవికి రాజీనామా చేస్తున్నానని చెప్పిండ్రు. ఆ లేఖలో పేర్కొన్నారు. మొత్తం మీద వైద్యుల సూచన సలహాల మేరకే రాజీనామా చేస్తున్నా అని కృతజ్ఞతలు తెలిపిండ్రు వాళ్ళకు సహకరించిన వాళ్ళందరికీ. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు, ప్రధాని నరేంద్ర మోదీకి, మంత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ రాజీనామా చేస్తున్నా అని చెప్పిర్రు. కాకపోతే గతంలో కూడా రైతు వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో, నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో, రైతు వ్యతిరేక విధానాల మీద కూడా గర్జించిండ్రు jagdeep dhankhar, ప్రశ్నించిండ్రు కేంద్ర ప్రభుత్వాన్ని. ఇక మరి 2 ఏళ్ల పదవి ఉండగానే రాజీనామా చేసిండ్రు, మళ్ళీ ఎవరిని నియమిస్తారు, ఏం కథ, ఎవరికి ఎవరు గెలుస్తారు, ఏం కథ అనేది పోతా పోతా ఉంటే చూడాలి. మొత్తం మీద నరేంద్ర మోదీకి, బీజేపీ ప్రభుత్వానికి, సెంట్రల్ బీజేపీ ప్రభుత్వానికి ఇది పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. ఎందుకు రాజీనామా చేయాల్సిన అవసరం ఏర్పడ్డది? నిజంగానే ఆరోగ్య సమస్యల రీత్యా రాజీనామా చేసిందా, లేకపోతే లోపల ఏమైనా నొసుగులు ఉన్నాయా? మొన్న ఆర్ఎస్ఎస్ వర్సెస్ బీజేపీ అన్నట్లుగా మనం చూసినాము. భగవత్ సంచలనమైన కామెంట్లు చేసిండ్రు. 75వ సంవత్సరం నిండిన తర్వాత 75 సంవత్సరాలల్లో అందరూ రాజీనామా చేయాల్సిందే, కొత్త తరానికి అవకాశం ఇవ్వాల్సిందే. 75 ఏళ్ళు నిండినా కూడా పింగ్లీ అన్నారు. పింగ్లీ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ భగవత్ కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. ఇప్పుడు 74 సంవత్సరాలు jagdeep dhankhar ఈ సెప్టెంబర్తోని 75 సంవత్సరాలు నిండుతాయి. 75 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి. మరి నరేంద్ర మోదీ కూడా రాజీనామా చేస్తారా? ఆర్ఎస్ఎస్ వర్సెస్ బీజేపీ లెక్క తయారైంది. రోజు రోజుకు బీజేపీ గ్రాఫ్ డౌన్ అవుతుంది, బీజేపీ పతార డౌన్ అవుతుంది. ఇది కూడా ఒక కారణం అవుతుంది ఇంకా డౌన్ కావడానికి. రాష్ట్రపతి ఎందుకు రాజీనామా చేసిండ్రు అనేది మాత్రం సర్వత్రా ఒక ఉత్కంఠ. మొత్తం మీద ఈ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం.